ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. ఇక మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మేము ముందుకైతే రావడం జరిగింది. మనందరికీ తెలుసు, నిన్నటి రోజున అయితే కనుక ఉద్యోగులకు సంబంధించి కొన్ని బకాయిలకు సంబంధించి డబ్బులు అయితే కనుక విడుదల చేయడం జరిగింది. ఇక అలాగే చాలామంది ఉద్యోగులు అయితే ఎదురు చూస్తున్నారు, పన్నెండవ పిఆర్సీ అలాగే ఐఆర్డిఏలపై ఏం చేస్తారు, ఏంటి, ఎప్పుడు ఇస్తారు, దీనికి సంబంధించి మరో ముఖ్య ప్రకటన అయితే చేశారు. ఆ వివరాలు తెలుసుకుందాము. ఉగాదిలోపు పెండింగ్ డిఏలు విడుదల చేయాలని చెప్పేసి A P J A C Amaravati chairman Bopparaju Venkateswarlu అయితే కనుక వ్యాఖ్యానించారు. ఉగాది కల్లా ఈ యొక్క పెండింగ్ డిఏలు అలాగే ఐఆర్పిఆర్సీలు ఏవైతే ఉన్నాయో విడుదల చేయాలని మాట్లాడుతున్న బొప్పరాజు వెంకటేశ్వర్లు. ఉగాదిలోపు ఉద్యోగులకు పెండింగ్లో ఉన్న మూడు డిఏలు, డిఎన్ఎస్ అలవెన్స్లను విడుదల చేయాలని A P J A C Amaravati chairman Bopparaju Venkateswarlu demand చేశారు. శుక్రవారం కర్నూలులో ఆయన విలేక విలేకరులతో మాట్లాడారు. ప్రభుత్వం పెండింగ్ బకాయిల కోసం ఆరు వేల రెండు వందల కోట్లు విడుదల చేయడం అనేది సంతోషమన్నారు. అలాగే పెండింగ్లో ఉన్నటువంటి డిఏ, పిఆర్సీ అరియర్లను కూడా త్వరగా విడుదల చేయాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఇక అంతేకాకుండా రాష్ట్రంలో ఖాళీగా ఉన్న తహసీల్దార్ తహసీల్దార్ పోస్టులను అయితే కనుక కోర్టుల తుది తీర్పులకు లోబడి భర్తీ చేయాలన్నారు. రెవెన్యూ వ్యవస్థలో క్లస్టర్ విధానం ప్రమాదకరమని దాన్ని రద్దు చేయాలని విజ్ఞప్తి చేశారు. అయితే ఉగాదిలోపు పెండింగ్ డిఏలను కానీ పీఆర్సీని కానీ విడుదల చేస్తారా అంటే అది కొంచెం ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే మరొకసారి కేబినెట్ సమావేశం అయితే జరగబోతోంది. అది వచ్చే నెల మూడో తారీఖున అయితే కనుక ఏపీ కేబినెట్ సమావేశం అయితే నిర్వహించబోతున్నట్లుగా ప్రకటన అయితే రావడం జరిగింది. సో ఒకవేళ ఆ కేబినెట్ సమావేశంలో నిర్ణయం తీసుకోవాలన్నా ఉగాది తర్వాత మాత్రమే నిర్ణయం వెలువడే అవకాశం ఉంటుంది. మరి ఈ లోపు ఉగాదిలోపు ఏదైనా పెండింగ్ డిఏ కానీ ఐఆర్లపై కానీ ప్రభుత్వం ఏదైనా నిర్ణయం తీసుకున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ ద్వారా మీకు అయితే వెంటనే తెలియజేయడం జరుగుతుంది. వీడియో తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.